హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం జొన్నలతో పేలాల పిండి చేసుకుందాం. ఇది ఏకాదశి రోజు విష్ణుమూర్తికి నైవేద్యంగా పెడతారు. ఈ ప్రసాదాన్ని కొన్ని ప్రాంతాల్లో మొక్కజొన్న గింజలతో కూడా చేస్తారు. మీకు ఆ వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంది, ఒక్కసారి చెక్ చేయండి. 100 గ్రాముల జొన్నలు తీసుకొని వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. రాళ్ళు పీసు లేకుండా క్లీన్ చేసేసుకొని తర్వాత ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో 2 గ్లాసుల నీళ్లు పోసుకొని ఒక మరుగు మరిగిన తర్వాత మనం క్లీన్ చేసుకున్న జొన్నలను వేయాలి. పైన తేలిందంతా జల్లెడతో తీసేసేయాలి. తర్వాత అలా మరిగిన తర్వాత తీసి ఒక క్లాత్ మీద చక్కగా ఆరపోసుకోవాలి. 2-3 గంటలు ఆరిన తర్వాత వాటిని తీసుకొచ్చి బాండిలో కొంచెం సేపు వేడెక్కేంత వరకు చేస్తే అవి పేలాల్లాగా అవుతాయి. అవి అటు ఇటు పోకుండా పైన మూత పెట్టుకుంటే మనకి పేలాలు రెడీ అవుతాయి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగున మిగిలినవి మాడిపోతాయి. తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు పేలాల్ని మిక్సీ జార్లో వేసి చక్కగా గ్రైండ్ చేసుకుందాం. మెత్తగా అయిన పొడిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఒక కప్పు పేలాల పిండి, అరకప్పు బెల్లము, కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు, 3-4 యాలక్కాయలు, కొద్దిగా జీడిపప్పు, 2 టీ స్పూన్లు పుటాని తీసుకొని అన్నిటినీ 1 by 1 grind చేసుకుందాం. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పౌడర్ అంతా ఒక బౌల్లోకి తీసుకొని సన్నగా తరిగిన బెల్లాన్ని దాంట్లో కలుపుకొని మీ స్వీట్కు తగ్గట్టు కూడా మీరు కలుపుకోండి. రెడీ అయిపోయిందండి, అంతే పేలాల పిండి. ఈ రెసిపీని మీరు చూసి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.